Hi, hello, welcome to our channel. So ఈరోజు చాలామంది ఆడవాళ్ళల్లో menopause సమస్యలకు గురవుతున్నారండి. ఎక్కువగా మనకి అది థర్టీ ఫైవ్ దాటిన తర్వాత ఈ సమస్యను మనం చూస్తాం. ఇప్పుడు చిన్న వయసు అంటే ట్వంటీ ఫైవ్ ఏజ్, ట్వంటీ ఏజ్లో కూడా ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి. అసలు ఈ సమస్య నుంచి ఎలా బయటపడడం అనేది ఇటు తెలియజేయడానికి ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు, నేచురోపతి స్పెషలిస్ట్. నమస్తే సార్.
నమస్తే.
Menopause అంటే ఏంటి, అసలు ఇటు ఎటువంటి లక్షణాలను గుర్తించవచ్చు?
యా, యాక్చువల్లీ menopause డెఫినేషన్ ఏంటంటే the complete absence of the menstrual period in a girl or in a lady for complete one year.
Mm.
Okay, so ఒక సంవత్సరం వరకు ఒకరికి మెన్స్ట్రువల్ పీరియడ్ రాలేదు, కంప్లీట్ అబ్సెన్స్ అయిపోయింది, అసలు రాలేదు.
Mm. హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, till one year.
హ్మ్.
So that will be considered as a menopause. Okay, that is number one. So that actually as per the medical science మనం చూస్తే the forty five to fifty five is the normal age of the menopause.
హ్మ్. హ్మ్.
Okay, in generally ఒకరికి వస్తే ఆ టైంలో వాళ్ళకు రావచ్చు అండ్ వాళ్ళకు again after fifty five they will become normal, automatically they will become normal.
హ్మ్. హ్మ్. Okay.
Okay, and memo menopausal syndrome అంటే like different types of symptoms will develop in a lady.
హ్మ్.
Okay, so అది చాలా ఘోరమైన పరిస్థితి అన్నమాట.
హ్మ్.
So at a time when multiple symptoms develops in a lady, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు లైక్ పేషెన్సీ ఉండదు అనమాట.
హ్మ్.
లైక్ నాకు ఏమైపోతుంది, లైక్ ఎందుకు ఎంత ప్రాబ్లమ్స్ నాకు స్టార్ట్ అయిపోయింది అండ్ నాకు ఏదో మేజర్ ప్రాబ్లం నాకు వచ్చేసిందని ఒక అపోహ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, బట్ అగైన్ సపోజ్ మీరు టెస్ట్ పరంగా మీరు వెళ్తే all the test will show normal for you.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
Okay, and but you will have physical problem, physically మీకు ప్రాబ్లమ్స్ ఉంటుంది అనమాట.
okay. హ్మ్. హ్మ్.
ఓకే, సో ఆ ప్రాబ్లమ్స్ గురించి మనం ఆలోచిస్తే ఏ టైప్ లక్షణాలు మనకు డెవలప్ అవుతుంది అది చెప్తాను మీకు.
హ్మ్.
లైక్ ఫస్ట్ థింగ్, మీకు రాత్రిపూట నిద్ర పట్టదు.
ఓకే.
ఎస్,
menopause ఉన్న వాళ్ళకి నైట్ టైం నిద్ర పట్టదు.
నిద్ర పట్టదు.
Okay.
Okay, and second symptoms వాళ్ళకు ఏమవుతుందంటే like they may develop thyroid.
హ్మ్. హ్మ్. Thyroid ఉంటుంది.
Thyroid వాళ్ళకు అదే టైంలో డెవలప్ అవడం అవకాశం ఉంది.
సమస్యలొస్తాయి. హ్మ్. హ్మ్.
బీపీ కంప్లీట్గా సూటప్ అయిపోతాయి అన్నమాట, చాలా హై లెవెల్లో వెళ్ళిపోతాయి.
హుహు. ఓకే. హ్మ్.
ఓకే, బీపీ పెరిగిపోతాయి, గుండెలు దడ పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, అది మామూలు విషయం కాదు, That is అంటే చాలా బాగా కొట్టుకుంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు అగైన్ మనకు ఒక డిప్రెషన్ లాంటి ప్రాబ్లం మనకు డెవలప్ అయిపోతాయి.
ఓకే. డిప్రెషన్ కూడా. హ్మ్.
ఎస్, వాళ్ళకు ఆలోచన వచ్చేస్తే like something is happening to me because I use to sleep well for seven to eight hours in a night, and ఇప్పుడు అసలు ఒక గంట ఒక గంట పడుకోవడం నాకు కష్టం అయిపోతుంది, ఒక గంట గంట నేను పడుకోలేకపోతున్నా అని చెప్పేసి ఆ టైపు వాళ్ళకు వచ్చేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
And apart from that, like in some people వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ బ్రెస్ట్లు హెవీనెస్ రావడం, బ్రెస్ట్లు పెయిన్ రావడం, అది కూడా డెవలప్ అయిపోతుంది. అండ్ హిమోగ్లోబిన్ లెవెల్ వాళ్ళకు తగ్గిపోతుంది, రక్తం తగ్గిపోతుంది ఆటోమేటికలీ.
ఓకే.
అండ్ ఎప్పుడైనా సరే వాళ్ళకు రక్తం తగ్గింది అనుకో, ఓకే, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఈ స్కిన్, మనకు నార్మల్ స్కిన్ ఎట్లా ఉంది ఇప్పుడు, suppose let us example, for the example me skin ఇప్పుడు ఎట్లా ఉంది, so once you are coming to menopause me skin ఎట్లా ఉండదు, ఆటోమేటికలీ డల్ అయిపోతాయి అనమాట.
Okay.
Completely dull, it will become dark. Okay, so ముఖంలో ఏమవుతుందంటే ఒక మనకు స్కిన్ మీద ఒక డార్క్నెస్ వచ్చేసరికి వాళ్ళకు they'll feel like what is happening to me అని ఆ టైపు సెన్సేషన్ డెవలప్ అవుతుంది.
ఓకే.
అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా పెరిగిపోతుంది.
ఓకే.
ఓకే, కొంచెం దూరం నడిస్తే వాళ్ళకు ఆయాసం వస్తుంది. అండ్ రాత్రిపూట ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది. ఓకే,
ఓకే, యూరినరీ ప్రాబ్లం కూడా ఉంటుంది ఫ్రీక్వెంట్లీ.
ఉంటుంది, ఫ్రీక్వెంట్లీ యూరినేషన్ ఉంటుంది, బ్యాక్ పెయిన్ ఉంటుంది, సివియర్ జాయింట్ పెయిన్స్ ఉంటుంది, అండ్ సివియర్ హెడేక్ ఉంటుంది ఒక్కొక్కసారి. ఓకే, సివియర్ బ్యాక్ పెయిన్ ఉంటుంది. ఓకే, అండ్ దీంతో బట్టి వాళ్ళకు లైక్ ఒక భయంగా వాళ్ళకు మారిపోతుంది. Because actually ఎప్పుడైనా సరే ఈ menopause స్టార్ట్ అయితే అక్కడ ఏమవుతుందంటే మన బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్ తగ్గిపోతుంది అన్నమాట. ఈస్ట్రోజన్ లెవెల్ ఎప్పుడైనా తగ్గిపోయిందంటే ఈవెన్ మనకు ఆర్బీసీ ఆటోమేటికలీ తగ్గిపోతుంది. ఆర్బీసీ తగ్గితే మనకు హిమోగ్లోబిన్ లెవెల్ ఆటోమేటికలీ తగ్గుతుంది. ఆర్బీసీ ప్రొడక్షన్ తగ్గితే హిమోగ్లోబిన్ లెవెల్ తగ్గుతుంది. హిమోగ్లోబిన్ లెవెల్ తగ్గితే ఒకరికి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ డెవలప్ అయిపోతుంది. అండ్ వాళ్ళ బ్రెయిన్కు ఎంత బ్లడ్ సర్క్యులేషన్ జరగాల్సినది అంత బ్లడ్ సర్క్యులేషన్ జరగదు. So they will feel depress.
Okay.
Okay, అప్పుడు వాళ్ళకు నిద్ర పట్టదు. సో ఈ ప్రాబ్లమ్స్ అట్ ఏ టైం ఈ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అన్నీ డెవలప్ అయిపోతుంది.
అయితే ఇది ఇప్పుడు అంటే ట్వంటీ ఫైవ్ బిలో వాళ్ళకు కూడా వస్తుంది కదా, అంటే వాళ్ళకి రాకుండా ఉండాలంటే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ష్యూర్ ష్యూర్ యాక్చువల్లీ ఎస్, దానిలో ఇంకో కొన్ని సిమ్టమ్స్ కూడా ఉంటాయి, అది కూడా చెప్తాను. లైక్ కొంతమందికి ఇంకా ఏమవుతుందంటే like once they are coming to menopause, okay, వాళ్ళకు సెక్సువల్ మూడ్ కంప్లీట్గా తగ్గిపోతుంది.
ఓకే.
కంప్లీట్ తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు ఇంట్లో గొడవ రావడం కూడా అవకాశం ఉంది.
Okay.
Okay, so that is also one of the major point. And another point is there, if you think think of the sexual sphere ప్రకారంగా మనం ఆలోచిస్తే వాళ్ళకు భజన కంప్లీట్గా డ్రై అయిపోతుంది.
ఓకే.
కంప్లీట్గా డ్రై అయిపోతే వాళ్ళకు సెక్సువల్ మూడ్స్ కూడా ఉండవు, ఆటోమేటికలీ వాళ్ళకు తగ్గుతుంది.
ఓకే.
సో అక్కడ ఇంట్లో గొడవ రావడం అవకాశం ఉంది. అండ్ ఇరిటేషన్ బాగా పెరిగిపోతుంది దానివల్ల, నార్మల్ ఇరిటేషన్ కాదు. Let us say <clears throat> you are working for a lady who is going through menopause. Okay, that means మీరు బలి అయిపోయారు అక్కడ. పొద్దున నుంచి సాయంత్రం వరకు without any reason she will start firing you.
Okay, without any reason, because irritation చాలా ఎక్కువగానే ఉంటుంది.
Reason లేకుండా వస్తుంది. ఇరిటేషన్ వస్తుంది.
Okay, and she'll keep on firing morning to evening. అరే, what is this? This is not good, that is not good, don't do like this, don't do. Unnecessarily, which is not supposed to talk, she'll start firing all these things. Even same thing happen in the house also. So suppose let us say she is a working lady. She is uh, in the office, is like this. She is going to house, even ఇంట్లో కూడా అదే పరిస్థితి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు పరిశాన్ అయిపోతారు ఇంట్లో, అరే ఏమైపోయింది. బట్ ఆల్ the సిమ్టమ్స్కు కవర్ చేయడానికి I have a single medicine, only one medicine. So that will give them relief permanently, and they have to use it for six months actually. Six months వాళ్ళు వాడితే వాళ్ళకు టెన్ ఇయర్స్ వరకు వాళ్ళకు బాగుంటుంది అనమాట.
okay. ఓకే.
కంటిన్యూ సిక్స్ మంత్స్ వాడితే.
ఓకే.
సపోజ్ సిక్స్ మంత్స్ వాళ్ళు వాడలేదు, అప్పుడు ఏమవుతుందంటే again the problem will reoccur again. అట్లా ఉంటుంది. I have a good medicine, so that also they can use. And apart from that, like మీరు అనదర్ క్వశ్చన్ ఏదో అడిగారు కదా ఇప్పుడు.
అదే ఎటువంటి జాగ్రత్త అంటే ఇప్పుడు తక్కువ ఏజ్ వాళ్ళకి కూడా వస్తుంది కదా, so అలా రాకుండా ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, తక్కువ ఏజ్ వాళ్ళకు, yes, very interesting, very interesting question. ఆ టైప్ ప్రాబ్లమ్స్ మనకు తక్కువ ఏజ్లో రాకూడదు అంటే we have to come to natural, we have to come to natural life style.
hmm. Hmm.
Natural life స్టైల్కు మనం వచ్చేస్తే అక్కడ ఏమవుతుందంటే like it will not affect in the early age.
మ్మ్. Hmm. Hmm.
Okay, like people, some people they are coming to me at the age of thirty four, thirty five, thirty six like that.
Hmm. Hmm.
So ఆ టైప్లో వాళ్ళకు రాకూడదు, బట్ ఆ ఏజ్లో కూడా వాళ్ళకు వచ్చేస్తుంది.
మ్మ్. మ్మ్.
ఓకే, సో వచ్చేస్తుంది కాబట్టి they are completely scare of that.
మ్మ్. Hmm.
Like నాకు నా ఏజ్ ప్రకారంగా ఇది అవ్వకూడదు, ఎట్లా అవుతుంది అని వాళ్ళ పరిశాన్ అవుతారు.
మ్మ్. మ్మ్.
But for that actually there is a blood test, small blood test is there.
hmm.
That blood test is like serum F S H అని చెప్తారు.
మ్మ్.
సో ఆ సిరమ్ ఎఫ్ఎస్హెచ్ ఎప్పుడైనా మనం టెస్ట్ చేసిన తర్వాత will get confirmed whether we're into menopause or not.
మ్మ్. Hmm.
Okay, so ఈ కన్ఫర్మ్ అయిన తర్వాత again we have to follow that life style.
Okay. Okay.
So at least ఆ విధానంగా ఉండాలి. And apart from that symptoms అన్ని కంట్రోల్ అవడానికి they can use my medicine also.
Hmm.
But early age రాకుంటే ఉండాలంటే they must have proper physical exercise on daily basis, at least one hour.
Okay.
Yes, ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే because of the western life style we're eating food on the dining table.
hmm. Hmm.
Okay, and ప్రతి ఒక్కరికి మనకు పనికి పెట్టేశాం, like servant is working and they are taking all the taking care of all the work in the household work అన్ని వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అండ్ మనకు పని కంప్లీట్గా తగ్గిపోయింది.
హ్మ్.
అండ్ ఇప్పుడు జనాలు ఎట్లా ఉన్నారు అంటే, ఈవెన్ కింద కూర్చొని ఎంతమంది తినేవాళ్ళు, కింద కూర్చొని ఎవరు తినడం లేదు.
హ్మ్. హ్మ్.
People are sitting on the dining table, they are eating food.
హ్మ్.
అది కూడా ఒక రీజన్ అక్కడ.
హ్మ్.
సో దానివల్ల ఏమవుతుందంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ కంప్లీట్గా తగ్గిపోయింది జనాలకి.
హ్మ్. హ్మ్.
Because ప్రతి ఒక్క పని మనకు మనం అనుకోకుంటే కూడా అని జరుగుతుంది. అండ్ ఆ టైప్ లైఫ్ స్టైల్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
And let us say you are a working lady, suppose you are getting late, you don't have time for cooking food.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే లైక్ ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసి ఫుడ్ తెప్పించుకొని మీరు తింటున్నారు.
హ్మ్.
So that is also one of the reason అక్కడ.
ఓకే.
సో మనం ఫుడ్ ఫుడ్ కుకింగ్ చేస్తే కూడా దానిలో కూడా కొన్ని ఎక్సర్సైజ్ మనకు జరుగుతుంది.
Outside food తినడం. హ్మ్. Okay.
Okay, knowingly unknowingly that is జరుగుతుంది.
okay. అవును. హ్మ్. హ్మ్. యాహ్!
కింద కూర్చొని తింటే దానివల్ల కూడా కొన్ని ఎక్సర్సైజ్ జరుగుతుంది.
హ్మ్.
But if you are sitting on the dining table and you are eating food, even ఆ సమస్య కూడా అక్కడ టోటల్గా అవాయిడ్ అయిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మనం అక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే, ఇది అన్ని మనము మానేసి we have to come to a natural lifestyle, then everything will happen on the natural way.
హ్మ్. హ్మ్.
Okay, so ప్రతిదీ లైక్ డైలీ బేసిస్లో ఎక్సర్సైజ్ ఉండాలి, డైలీ బేసిస్లో మనకు న్యాచురల్ ఫుడ్ ఇంటేక్ ఉండాలి, డైలీ బేసిస్లో గుడ్ స్లీప్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because these are the reasons for getting hormonal imbalance in the body.
హ్మ్.
Okay, ఎప్పుడైనా ఈ టైప్ లైఫ్ స్టైల్ మారిపోయింది, అప్పుడు అగైన్ హార్మోనల్ ఇంబాలన్స్ అయిపోయింది.
హ్మ్.
So this menopause is nothing but it is a completely hormonal imbalance in the girls or ladies body.
Thank you sir. Thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, menopause అంటే తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో వస్తుందండి menopause సమస్యలు అనేవి. సో చక్కగా మన లైఫ్ స్టైల్ మార్చుకుంటూ ఇప్పుడు డాక్టర్ గారు ఎంతో చక్కగా వివరించారు ఈ వీడియోలో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ పెట్టండి, డాక్టర్ గారికి సంప్రదించండి. Thank you.